Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. పసిడి కొనే వాళ్ళకి భారీగా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బంగారంతో పాటు వెండి, నువ్వేనా పెరిగేది, నేను కూడా ఎందుకు పెరగకూడదు అన్నట్టుగా వెండి కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకునింది. పసిడి కొనేవాళ్ళు గతం 2 రోజులుగా చూసుకుంటే తగ్గినట్లే తగ్గి భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. ఇంకా తగ్గుతుందా లేదా, కొనాలా వద్దా అని పసిడి ప్రియుల ఆలోచనల్లో పడ్డారు ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు రేట్లు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం 8 గ్రాములు చూసుకుంటే కనుక 600 పెరుగుదల నమోదు చేసుకుని 53,720 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 750 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 67,150 రూపాయలు అయితే ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాముల మీద 810 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 73,250 రూపాయలు అయితే ఉంది. అలాగే 8 గ్రాముల
అలాగే 8 గ్రాముల మీద 648 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 58,600 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు తగ్గిన దానికన్నా పెరిగేదే ఎక్కువగా ఉంది కదా. అలాగే బంగారంతో పాటు వెండి కూడా నేను ఎందుకు తగ్గాల అన్నట్లు వెండి కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది ఫ్రెండ్స్. బంగారు ధరలు అయితే చూసారు కదా. అలాగే వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. వెండి ధరల్లో కూడా కేజీ వెండి మీద 1400 పెరుగుదల నమోదు చేసుకుని 98,500 అయితే ఉంది కేజీ. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారంతో పాటు వెండి కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకునింది ఈరోజు అయితే కనుక. అలాగే నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా లైక్ ఇచ్చి వీడియో చూడండి, సపోర్ట్ చేయండి please friends. Thank you your watching.